ఫ్రెండ్స్, మన పత్తికొండ మార్కెట్లో హోరాహోరీగా దేశపు సీమ ఎద్దుల బేరం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా.
కానీ మరి అసలు మాట పడుతుంది, నా మాట.
ఆరు జతలు వచ్చినాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ కాటు. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి 1.40 చెప్పినా.
1.45, 1,45,000 ఫ్రెండ్స్. మరి 1,45,000గా చెప్తున్నారు. పళ్ళు ఏమన్నా?
కడబళ్ళు వేసినావు.
అన్ని కలిపిన. గెలాలు భరోసా ఏమి ఇస్తారు?
ఇప్పుడు ఎట్లున్నావు అట్లే.
గ్యారంటీ, గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మన తుమ్మలపేడు.
తుమ్మలపేడు గ్రామం, ఆలూరు మండల్, కర్నూలు జిల్లా. రామన్న గారి వారి గురించి మీకు అర్థం తెలిసిన విషయమే. మీ నెంబర్ చెప్పండి.
99.
99.
08.
08.
98.
98.
74.
74.
19.
లాస్ట్ 19. రైట్. మరి మిగతా ఐదు జతలు కూడా నేను చూపిస్తాను మీకు, అక్కడ ఉన్నాయి. ఏనా?
చెప్పనా?
ఆరు జతలు మొత్తము?
ఆరు జతలేనా?
ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి 1.20 చెప్తాను.
1.20, 1,20,000 అని చెప్తున్నారు. ఏనా పళ్ళు?
ఎద్దులు గ్యారెంటీ ఉండదు చూడండి.
గ్యారంటీ. ఇంకా ఎక్కడ ఉన్నాయన్నా ఈ రెండు జతలు ఇక్కడ? ఆ కాడి కూడా?
అది మంది కాదు.
అవునవును. ఇవేం చెప్తున్నారు?
ఇవి 1.10 చెప్తాను.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. అటుగా వెనక భాగాలు చూస్తున్నారు. ఏనా రమణవేనా ఇవి? ఆహా, ఇవేం చెప్తున్నా కడి రేటు?
1.15 చెప్తాను.
1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నా. మరి దేశీయ సీమ కట్టు. పళ్ళని కలిపినా?
కలిపిన.
గెలాలు భరోసా?
భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మా తుమ్మలమేడు.
తుమ్మడం మీటర్. నెంబర్ చెప్పండి.
89.
89.
78.
78.
19.
19.
10 32.
10 32. ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం మరి మీకు సంబంధించిన?
మాకు ఆరు జతలు వచ్చినాయి.
ఆరు జతలు వచ్చినాయి. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. కనిపిస్తున్న వాటి నడక భాగాలు కూడా.